హాయ్ అండి, welcome to our channel. ఇవాళ ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్గా కానీ లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం పెట్టాలా అని ఆలోచించినప్పుడు ఇది సింపుల్గా తక్కువ టైంలో హెల్తీగా చేసేసుకోవచ్చు. రండి చేసేద్దాం. ముందుగా 2 కార్న్లు తీసుకుని వాటిని ఇలా ఒలిచిపెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దానిలో 2 పెద్ద స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, 4-5 వెల్లుల్లి రబ్బలు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ దోశ మంచి కలర్ఫుల్గా కనిపించడానికి ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే చిన్న గ్లాసు వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా పోసుకోవద్దు, ఎందుకంటే కార్న్లో వాటర్ ఉంటుంది కదా. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్లుగా ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది, దోశ అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకులు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. మీకు కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ అనేది చక్కగా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి తీసుకుని దోశ కంటే కొంచెం మందంగా వేసుకోవాలి. మరీ పలచగా వేసుకుంటే బాగుండదు, ఇది ఇలా దలసరిగా ఉంటేనే బాగుంటుంది. ఈ అడైలు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి మొదలు పెడతారా ఇక తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. పిల్లలు అయితే అస్సలు వదిలిపెట్టరండి, లాగిచ్చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అడై చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని మీకు వీలైతే మూత పెట్టుకోండి, లేకపోతే లేదు చిన్న మంట మీద పెట్టుకుని దీన్ని నిదానంగా కాల్చుకోవాలి. ఇదిగోండి చూడండి, అంచుల చుట్టూ కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు అట్టుని తిరిగేసుకోవడమే. ఈ అడైలు నాన్ స్టిక్ దానికంటే కూడా ఐరన్ దాని మీద కాలిస్తే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ అడైల్లో తినడానికి ఏ పచ్చడి కూడా అవసరం లేదండి, ఊరికే తినేయచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. హెల్తీగా, రుచిగా, టేస్టీగా ఉండే కార్న్ అడై అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా పొట్ట అంతే లైట్గా ఉంటుంది, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టాటా.